నమస్తే, నేను మీ డాక్టర్ ఏ Satish IRSE మాట్లాడుతున్నాను. చాలామంది విద్యార్థులు అంటే సార్ మీరు ఓన్లీ యూజీ గురించి చెప్తున్నారు, లేకపోతే పిహెచ్డీకి లేకపోతేనేమో ఏదైనా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకున్నట్లయితే ఇంటర్వ్యూస్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అన్న దాని గురించి కూడా ఏదైనా చెప్తే బాగుంటుంది. ఎందుకంటే interview బేస్డ్ ఉంటాయండి ఎక్కువగా జనరల్గా ph D అడ్మిషన్స్ అనేవి, even some of the M S courses కూడా కొంచెం ఆ ఇంటర్వ్యూస్కి ఎట్లా మనం ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది కొంత ఒక అవగాహన క్రియేట్ చేసినట్లయితే సో that దాని గైడ్ లైన్స్ ప్రకారం మనం ముందుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. సో ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ph D interviewకి ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి అన్న దానికి సంబంధించి నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. యాక్చువల్గా జనరల్గా ph D అంటేనండి బీటెక్ తర్వాత డైరెక్ట్గా కూడా ph D అప్లై చేసి వెళ్తారు. మేము కూడా అలాగే వెళ్ళమని చెప్తాం, అసలు పీజీ అనేది అవసరం లేదు. బట్ యూజీలో స్ట్రాంగ్ ప్రొఫైల్ ఉండాలి, మంచి జీపీఏ ఉండాలి, nine nine point nine point five, మంచి పబ్లికేషన్స్ అని రీసెర్చ్ అని ఇలా కొంచెం మంచి టాప్ కాలేజెస్లో చదవడం, లెటర్ ఆఫ్ రికమెండేషన్స్ అవన్నీ కూడా. సరే, ph D అడ్మిషన్స్ పర్స్పెక్టివ్లో ప్రొఫైల్ ఎలా ఉంటే బెటర్ అన్నది సపరేట్గా వీడియో చేస్తాను కానీ బట్ ఇప్పుడు interview వరకు మనం రెస్ట్రిక్ట్ అవుదామండి. సో interview ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అన్న దానికి సంబంధించి జనరల్గానండి ఎలాంటి interview వచ్చినప్పటికీ కూడా, ఈవెన్ జాబ్ interview అయినా సరే, నేను జనరల్గా ఏం చెప్తానంటే మినిమం త్రీ డేస్ అన్న ప్రిపేర్ అవ్వాలండి. మరీ క్యాజువల్గా ప్రిపేర్ అయ్యి వెళ్తే జనరల్గా అడ్మిషన్స్ వచ్చే అవకాశం ఉండదండి. ఒక త్రీ డేస్ కింద మనం డివైడ్ చేద్దామండి. ఈవెన్ మంచి పెద్ద పెద్ద జాబ్ ఇంటర్వ్యూస్ కూడా త్రీ డేస్ ప్రిపేర్ అవ్వాలంటే, అలాగే ph D అడ్మిషన్స్ కూడా త్రీ డేస్ ప్లాన్ చేసుకుంటే ఎలా చేసుకుందాం ఏంటి అని. ఎప్పుడైనా త్రీ డేస్ interview మనం ప్రిపేర్ అయినప్పుడు ఇంటర్వ్యూలో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. చాలా వాళ్ళు అంటే మనకు ముందు మనకు మనమే ఎలాంటి క్వశ్చన్ కూడా అడగచ్చు, హైపోథెటికల్గా ఇట్లాంటి క్వశ్చన్ అడిగితే ఏ ఆన్సర్ చెప్పాలి, ఇలా అడిగితే ఏం చెప్పాలి, అలా అడిగితే ఏం చెప్పాలి, ఇవన్నీ కూడా మనకు మనమే కొన్ని క్వశ్చన్స్ రాసుకుని దానికి ఆన్సర్స్ రాసుకోవాలండి. ph D పర్స్పెక్టివ్లో చెప్తానండి. ఇప్పుడు యూపీఎస్సీ interview వేరు ఉంటుంది, మిగతా గవర్నమెంట్ జాబ్స్ ప్రైవేట్ జాబ్స్కి ఇంటర్వ్యూస్ ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఒక్కొక్క రకమైనటువంటి గైడెన్స్ ఉంటుంది. అది నేను సపరేట్గా ఎప్పుడైనా వీడియో మరి నాకు కుదిరిన కుదిరితే నేను వీడియోలు చేసినప్పుడు ఏదైనా ఇంటర్వ్యూస్ గురించి నేను మాట్లాడతాను. ఇది ఓన్లీ ph D పర్స్పెక్టివ్లో నేను మాట్లాడుతున్నాను. సో అన్ని ఇంటర్వ్యూస్ ఒక రకంగా ఉండవు. ఓకే, ph D అనేటప్పుడు కొంచెం రీసెర్చ్ ఫోకస్ ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకునే విధానం వేరు ఉంటుందండి. ఈ ph D interviews చేసేటప్పుడు అంటే ఫస్ట్ బేసికల్గా ఒక రెజ్యూమ్ అనేది ఎలాగా మీకు ఉంటుంది. మాకు డెఫినెట్గా రెజ్యూమ్ని బాగా మీరు ప్లాన్ చేసి ప్రిపేర్ అవ్వాలి. త్రీ డేస్ కింద డివైడ్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే బేసికల్గా మీ ఇంటలెక్చువల్ గ్యాదరింగ్ అంటారండి. మీరు ఏ ప్రొఫెసర్కి అయితే పిహెచ్డీకి అప్లై చేస్తున్నారో ఆ ప్రొఫెసర్ ఎవరైతే ఉంటారో, అంటే మిమ్మల్ని ఎవరైతే సూపర్వైజర్ అనుకోండి, సూపర్వైజర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు, ఆ ప్రొఫెసర్ గురించి పూర్తిగా మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలండి. అది ఫస్ట్ స్టెప్ అండి. It is called అంటే ఆల్ ఇంటలెక్చువల్ గ్యాదరింగ్ అనుకోండి, whatever it is, intelligence gathering whatever it is, వాళ్ళకి ఆయనకి సంబంధించి అంటే ప్రొఫెసర్కి సంబంధించినటువంటి ఎక్కడ అతను చదివాడు, పీజీ కానీ పోస్ట్ డాక్ పోస్ట్ డాక్ కానీ లేదా డాక్టరేట్ కానీ, అతను రాసినటువంటి పేపర్స్ ఏంటి, రీసెర్చ్ పబ్లికేషన్స్ ఏంటి, దాంతోపాటుగా రీసెంట్గా ఎలాంటి పబ్లికేషన్స్ అతను చేశాడు, గ్రాంట్స్, అతనికి అసలు ఫండింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అతనికి ఫండింగ్ ఉంటేనే అది లెస్ థియరిటికల్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు, ఇండస్ట్రీ ప్రాజెక్ట్ చేస్తున్నాడు, చాలా ఇంపార్టెంట్ అది. థియరిటికల్గా ఏదో వర్క్ చేస్తే ఇప్పుడు అంత పెద్ద డిమాండ్ ఏమి ఉండదండి. ph D చేస్తే ఐదేళ్ళు వేస్ట్ తప్ప ఎవడో జాబ్ ఇచ్చే పరిస్థితిలో ఉండడు. సో గ్రాంట్స్ ఎవరు ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చిందా లేకపోతే అతను గ్రాంట్స్ ఎలా తెచ్చుకున్నాడు ఏంటి, యూఎస్ అయితే యూఎస్ గవర్నమెంటా లేకపోతే ఎన్ఎఫ్ఎస్ అంటారు నేషనల్ ఫౌండేషన్ సో ఇట్లాంటివి నేషనల్ ఫౌండేషన్ సైన్సా, లేకపోతే ఇండియాలో అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఇచ్చింది, లేకపోతే ఏంటి ఈ ఫండింగ్ ఏ విధంగా వచ్చినాయి, ఏంటి కొలాబరేషన్స్ ఎలా ఉన్నాయి, అంటే అటు ఇండస్ట్రీ కొలాబరేషన్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీతో పాటుగా యూనివర్సిటీ కొలాబరేషన్స్ ఎలా ఉన్నాయి, కొలాబరేషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి, లేకపోతే అతని దగ్గర ఎవరెవరు స్టూడెంట్స్ ఉన్నారు, ఎలాంటి స్టూడెంట్స్, ఎలాంటి కాలేజీలో చదివిన స్టూడెంట్స్ అతని దగ్గర వర్క్ చేస్తున్నారు, పీజీ స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు, ph D స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు, ఏ స్టేజ్లో ఉన్నారు, అక్కడ చదివిన స్టూడెంట్స్కి ph D ఎంత టైం పడుతుంది, ఇది సంబంధించినటువంటి స్టూడెంట్స్కి సంబంధించిన వివరాలు కొన్ని మీరు తెలుసుకోవాలి. ఏదైనా లింక్డ్ఇన్లో కానీ లేదా వాళ్ళకి కానీ పెట్టుకోవడం. సో ఇవన్నీ ట్రాజెక్టరీస్ కానివ్వండి, ఇవన్నీ ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే జనరల్గా ph Dకి సంబంధించి సూపర్వైజర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఫస్ట్ వన్ డేలో మీరు బాగా గ్యాదర్ చేసుకుని అవన్నీ ఏవైతే ఉంటాయో దీంతో పాటుగా ఆ ప్రొఫెసర్ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా చూడాలండి. ఎందుకంటే అతని ప్రొఫైల్ కానీ, అతను ఎక్కడెక్కడ వర్క్ చేశాడు, ఏ ల్యాబ్లో వర్క్ చేశాడు, అతను ఏదైనా టెంపరీగా టెన్యూర్ బేసిస్ ఎక్కడైనా వర్క్ చేశాడా, లేకపోతే పోస్ట్ డాక్టరల్ ఏదైనా చేశాడా, లేదా ఏదైనా ఫెలోషిప్స్ ఉంటాయండి, రీసెర్చ్ ఫెలోషిప్స్ అని, అట్లాంటి ఫెలోషిప్స్కి ఏదైనా వెళ్ళాడా, లేదా షార్ట్ టర్మ్ వర్క్స్ ఏం చేశారు, లేకపోతేనేమో అడ్మినిస్ట్రేటివ్ పోస్టులు ఏం చేశారు. ఇప్పుడు ఇండియా అయితే ఏదైనా గేట్ ఎగ్జామ్ లేకపోతే జామ్ ఎగ్జామ్ అని, హెచ్ఓడి అని, లేదా ల్యాబ్ ఇన్ఛార్జ్ అని ఇట్లా ఉంటాయండి. లేకపోతే ఫారెన్ అయితే ఫారెన్ సంబంధించి ఎట్లాంటి సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తం పూర్తిగా మీరు మొత్తం చూడాలి. అలాగే అతనికి ఏమైనా వెబ్సైట్స్ ఉన్నట్లయితే వెబ్సైట్కి సంబంధించి చూడటం, లేకపోతే ఏ టైప్ ఆఫ్ అతను మైండ్ సెట్ ఏంటి, అతని కల్చర్ ఏంటి, అతనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని పూర్తిగా మీరు అండర్స్టాండ్ చేసి స్టడీ చేసుకోవడానికి వన్ డే. ఇదంతా కూడా బేసికల్గా ఆ ప్రొఫెసర్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. This is the first day. Second day వచ్చేటప్పటికి మీరు సీవీ పక్కన పెట్టుకుని ఆ సీవీలో అసలు మీరు ఏం ప్రాజెక్టులు చేశారు, మీరు ఏం చేశారు, what is what, ఎలాంటి వర్క్ మీరు ప్లాన్ చేసుకున్నారు అని అనుకుని వన్ పేజ్ బ్రీఫ్ రాసుకోవాలి మీరు. అంటే ఏంటి, రీసెర్చ్కి సంబంధించినటువంటిది ఆల్రెడీ ప్రొఫెసర్ రాసిన పేపర్స్ మీరు చదవాలి, అందులో ఏమైనా గ్యాప్ ఫైండింగ్స్ ఉంటే గ్యాప్ ఫైండింగ్స్ రాయాలి, కొన్ని క్యూరియస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ క్యూరియస్ క్వశ్చన్స్ రాయాలి. క్యూరియస్ క్వశ్చన్స్ అంటే మీకు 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 పలానా మీకు ఏదో వచ్చు, అదే మీరేదో గ్రేట్ అని చెప్పడానికి ప్రయత్నం చేయడం కాదండి, వాళ్ళ వర్క్ మీద క్యూరియస్ ఉండాలి మీరు. ఉంటూ మీరు క్వశ్చన్ చేసినట్టు ఉండాలి. క్వశ్చన్ అంటే తప్పుగా క్వశ్చన్ కాదు, తెలుసుకుందాం ఉద్దేశంతో క్వశ్చన్ చేసినట్టుగా అలా కనపడాలి. ఆ వర్క్ మీద క్యూరియస్గా మీరు ఉండాలి. అట్లాగా జనరల్గా మీరు ఒక వన్ పేజీ రాసుకుని, లేకపోతేనేమో ఆ బ్రీఫ్ రాసుకుని పెట్టుకుని మీరు ఏ ఏరియాలో వర్క్ చేద్దాం అనుకుంటున్నారో, మీకున్న టూల్స్ ఏ టూల్స్ వాడతారు, ఇంతకుముందు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు రాసిన ప్రపోజల్కి ఆయనకు ఉన్నటువంటి రీసెర్చ్ పబ్లికేషన్స్కి ఆయన ఆయనకు ఉన్నట్టు ఎక్స్పోజర్కి మీరు పెట్టే ప్రపోజల్కి కనెక్ట్ అవ్వాలి. ఆ కనెక్ట్ అయినప్పుడు ఎంత స్ట్రెంగ్త్ ఉంది, అందులో ఉన్న ఆ వాళ్ళ ఆయన రాసిన పేపర్లో ఉన్న గ్యాప్స్ని ఐడెంటిఫై చేసి మీరు ముందుకు వచ్చారా, లేకపోతే మీరైనా కొత్త ప్రపోజల్ చేశారా, ఆ కొత్త ప్రపోజల్ చేసినప్పుడు మీకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా. దీనితో పాటుగా బిహేవియరల్ క్వశ్చన్స్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అంటారండి. జనరల్గా ఎంబీఏ చదివిన ఐడియా ఉంటుందండి. జనరల్గా సిక్స్ స్టార్ స్టోరీస్ అంటారండి, ఎస్టీఏఆర్ అంటారండి. సో ఎస్ అంటే సిచ్యువేషన్ అంటే జనరల్గా, టీ అంటే టాస్క్, ఏ అంటే యాక్షన్, are అంటే రిజల్ట్. ఇంకో రెండు ఆర్లు ఉంటాయండి. సిక్స్ అంటేనే అంటే ఇది ఇక్కడ ఉండదంటే రిఫ్లెక్షన్ అని, ఇంకోటి రిలవెన్స్ అని ఉంటుంది. సో ఓవరాల్ చూస్తే సిక్స్ స్టార్ మెథడాలజీ అంటారు. అంటే ఓవరాల్గా మీరు చూసుకున్నప్పుడు మొత్తం ఓవరాల్గా బిహేవియరల్గా కానీ హెచ్ఆర్ పర్స్పెక్టివ్లో కానీ అన్ని ఆ యాంగిల్లో కూడా మీరు అంతా పర్సనాలిటీ పర్స్పెక్టివ్లో మొత్తం అంతా ready question and answers plan చేసుకుని పెట్టుకుని ఈ వన్ పేజ్ రీసెర్చ్ ప్రపోజల్ ఒకటి రాసుకుని గ్యాప్సా లేకపోతే మీరు కొత్తగా రాస్తున్నారా, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ అవుట్కమ్స్ ఎలాంటి ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు, మీకు ఏ రకంగా వాళ్ళ దగ్గర ఉన్న ర్యాప్, మీకు ఏ రకంగా ప్రొఫెసర్ మీకు ఉపయోగపడతారు, మెంటర్ చేద్దాం అనుకుంటున్నారు, లేకపోతే మీరు ఎంత ఏమైనా పేటెంట్స్ చేశారా, లేకపోతే మీరు ఎలాంటి అవుట్కమ్ ఎక్స్పెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఏంటి, ఇవన్నీ మీకు ఉన్న ఎక్స్పీరియన్స్ని కోరిలేట్ చేస్తూ ఆయనకు ఉన్న ఎక్స్పీరియన్స్ని కూడా కోరిలేట్ చేస్తూ మీ ఫ్యూచర్ ఆస్పిరేషన్స్ కూడా చెబుతూ అండర్స్టాండ్ అయ్యే విధంగా ఒక వన్ పేజ్ బ్రీఫ్ మీరు రాసుకుని పెట్టుకోవాలి. దీనితో పాటుగా ఒక మ్యాపింగ్ చేయాలండి. సోటా మ్యాప్ అంటారండి, ఎస్ఓటిఏ. ఇది కూడా కొంచెం ఎంబీఏ చదివిన కొంచెం ఐడియా ఉంటుందండి. State of the art map అంటారండి. ఈ మ్యాప్ రాసినప్పుడు జనరల్గా గ్యాప్స్ ఏంటి, రీసెర్చ్లో ఉన్నటువంటి గ్యాప్ ఏంటి, లేకపోతే మీ మెథడాలజీ ఏంటి, మీకు ఉన్నటువంటి ఛాలెంజెస్ ఏంటి, లేకపోతే మైల్ స్టోన్స్ ఏంటి, ఏ స్టేజ్లో ఏ ఇయర్లో లేకపోతే ఎంత టైంలో మీరు ఈ మైల్ స్టోన్ నేను అచీవ్ అవుతాను, ఈ మైల్ స్టోన్ అచీవ్ అవుతాను, నీకు మీకేం కావాలి, ఎలాంటి సపోర్ట్ కావాలి, ల్యాబా లేకపోతే ఇంకోటి ఏంటి, లేకపోతే what ever it is, ఇవన్నీ అది ప్రాక్టికల్గా ఫీజిబుల్గా రియలిస్టిక్గా ఉండాలి. అంతే తప్ప నేను ఇది వర్క్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఎంత ల్యాబ్ కావాలి, ఎంత ఎక్విప్మెంట్ కావాలి, మీ దగ్గర లేదు అనుకోండి, అది తీసుకోడు. ఎందుకంటే ఆ ల్యాబ్ లేదు కదా, నేను ఎంతో తీసుకోవాలంటాడు. సో వాళ్ళ దగ్గర ఎగ్జిస్టింగ్ ల్యాబ్, ఆయనకు ఉన్న ఎగ్జిస్టింగ్ నాలెడ్జ్, వాళ్ళ దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్, వాళ్ళ దగ్గర రీసెర్చ్ గ్రూప్స్ అని ఉంటాయండి. రీసెర్చ్ గ్రూప్స్ ఇవన్నీ అండర్స్టాండ్ చేసుకుని మీ ప్రాజెక్టు వాళ్ళకి ఉన్న ఆ పర్స్పెక్టివ్లో మీకు కెమికల్గా ఉండాలి. బట్ అన్నీ కూడా పాత వర్క్సే ఉండాలని లేదు, వాళ్ళ రీసెర్చ్ గ్యాప్సే మీరు ఐడెంటిఫై చేయాలని లేదు, అవే చేయాలని లేదు. మీరు కొత్త ప్రపోజల్ కూడా వెళ్ళొచ్చు, బట్ ఆ ఏరియా మాత్రం కొంచెం ఆయన రీసెర్చ్ ఏరియాకి మీరు చేయాలి. ఇప్పుడు for example complexity, computational complexity అనుకున్నారు ఆయన అందులో, లేకపోతే మీకు ఏదో ఆల్గారిథమ్స్, ఏదో క్వాంటమ్ ఆల్గారిథమ్స్ మీద చేద్దాం అనుకున్నారు, ఏదో ఆ ఏరియాకి సంబంధించి ఏదైనా సెక్యూరిటీకి సంబంధించి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. అట్లా కొంత ఆ ఏరియాకి మ్యాచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకుని మీరు ప్లాన్ చేసుకుని సోటా మ్యాప్ తయారు చేసుకుని ఒక మ్యాప్ మైల్ స్టోన్స్ అవన్నీ రాసుకుని, లేకపోతేనేమో హెచ్ఆర్ పర్స్పెక్టివ్లో కూడా క్వశ్చన్స్ ఏమడితే ఆన్సర్ చెప్పాలనేది సిక్స్ స్టార్ స్టోరీస్ అంటారండి వాటిని, అవన్నీ ప్లాన్ చేసుకుని విజువలైజ్ విజువల్గా మొత్తం ప్లాన్ చేసుకుని మీకు మా జనరల్గా ఎలాంటి అవుట్కమ్ వద్దాం అనుకుంటున్నారు, మీ ఐడియా ఏంటి, మీకు ఉన్న రిలేషన్షిప్స్ ఏంటి, మీకు ఉన్న పెర్ఫార్మెన్స్ ఏంటి, ఇంతకుముందు ఎవరితో వర్క్ చేశారు, మొత్తం ఎవ్రీథింగ్ ప్లస్ సివి మొత్తం పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ఒక twenty four hours one day time దానికి పోతుంది, తీసేయండి. నెక్స్ట్ థర్డ్ డే వచ్చేటప్పటికి రిఫైన్మెంట్ చేయాలండి, పాలిష్ చేయాలి, స్టిమ్యులేషన్ చేయాలి. అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు జనరల్గా ఎలా ఉంటుంది అంటేనండి, మీరు ఈ ల్యాబ్ ఎందుకు, వై ఈ ప్రొఫెసర్ దగ్గర ఎందుకు వర్క్ చేయాలి, అసలు మీరు ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో మీకు వేరే ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయని అడిగితే మీరు ఏం చెప్పగలగలరు, ఇంతకుముందు ఏమన్నా ఫెయిల్యూర్స్ ఉన్నాయా, మీ అచీవ్మెంట్స్ని ఫెయిల్యూర్స్ని కూడా చాలా క్లియర్గానే ఫస్ట్ స్టేజ్లోనే చూసుకోవాలండి. సెకండ్ స్టేజ్లో అట్లీస్ట్ థర్డ్ డే కూడా అక్కర్లేదు, almost second day or third day me achievements ఏంటి, మీ ఫెయిల్యూర్స్ ఏంటి, ఎక్కడ బాటిల్ నెక్ వచ్చింది, ఎక్కడ ఆగిపోయింది రీసెర్చ్, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ కూడా ఓవరాల్గా మొత్తం ఉన్నటువంటి బాటిల్ నెక్స్ అంతా కూడా ఒక నీట్గా కాగితం మీద రాసుకుని అంతా కూడా చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి ప్రొఫెసర్తో, సో మీ సీవీ మీరంతా రెడీ అయిపోయారు, ప్రొఫెసర్ ఏం అడగబోతున్నాడు, నువ్వేం చెప్పదలుచుకోవాలి, ఆయన వర్క్కి సంబంధించి ఏదైనా అడిగినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నువ్వేమైనా క్వశ్చన్స్ అడగాలి కదా. ముందే ఆ పేపర్స్ అన్ని ఆల్రెడీ కొంచెం చదువుతా కాబట్టి రీసెంట్గా ఉన్న పేపర్స్ ఎక్కువ అక్కర్లేదు. ఆ పేపర్స్ కూడా పై పైన చదువుతారు చాలామంది అబ్స్ట్రాక్ట్, అలా అబ్స్ట్రాక్ట్ చదవకూడదని ఇన్ డెప్త్ చదవాలి. ఎందుకంటే ph నేను చేశాను, ph మీద నాకు పూర్తి అవగాహనతో చేస్తున్న వీడియో అండి ఇది.
సో మీరు జనరల్గా అబ్స్ట్రాక్ట్ కాకుండా మొత్తం ఇన్డెప్త్ మీరు పేపర్ని బాగా చదువుకుని మీరు కొన్ని క్వశ్చన్స్ మీరు ఫ్రేమ్ చేసుకుని మీకు మీకు నాలెడ్జ్ ఉంది ఆ ఏరియా మీద, మీరు కూడా చదివారు, మీకు కొంత అవగాహన ఉంది, ప్లస్ మీరు తెలుసుకోవాలన్న క్యూరియస్గా ఉన్నారు, దేని మీద వాళ్ళ వర్క్ మీద క్యూరియస్గా ఉంటూ మీరు ఒక క్యూరియస్ అని ప్రూవ్ అయ్యే విధంగా అలాగా మీరు ప్లాన్ చేసుకుని, సో ఆయన ఎలాంటి క్వశ్చన్స్ మనం అడుగుదాము, లేకపోతే ఎలాంటి క్వశ్చన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు, జనరల్గా సంవత్సరానికి ఎన్ని పబ్లికేషన్స్ వాళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు, ఎలాంటి జర్నల్స్ పబ్లిష్ చేస్తూ ఉంటారు, ఏ కాన్ఫరెన్స్లకు అటెండ్ అవుతూ ఉంటారు, ఒకవేళ ఏదైనా కాన్ఫరెన్స్లకు వెళ్ళాలనుకుంటే ఫండింగ్ ఉంటుందా లేదా, లేకపోతే కాలేజీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది, ఎలాంటి జనరల్గా అడగచ్చు. అదేమి పెద్ద భయపడి సిగ్గుపడవలసిన ఏమీ లేదండి. అయ్యో నేను ఏం అనకూడదు, అడగకూడదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏముండదు అలా ఏం ఫీల్ అవ్వరు. జనరల్గా ఫ్రెండ్లీగానే ఉంటారు. Ph.D ఉన్నటువంటి ప్రొఫెసర్స్ కాబట్టి ఎక్కువ కొంచెం మెచ్యూర్డ్గానే ఉంటారు కాబట్టి, అది ఫారెన్ అయితే అసలు చాలా మెచ్యూర్డ్గా ఉంటారు, అసలు సార్ అంటేనే ఒప్పుకోరు వాళ్ళు. సో ఎట్లాగా థర్డ్ డే వచ్చేటప్పటికి అదర్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం పాలిష్ చేసి కొంచెం సిమ్యులేట్ చేసి దాన్ని ఒక రకమైనటువంటి ఒక షేప్ కానీ మీరు తీసుకురాగలిగితే why and why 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 అన్న క్వశ్చన్స్ ఎక్కువ వేసుకుని మీరు దానికి ఆన్సర్స్ అన్ని నీట్గా రాసి పెట్టుకుని ఎలా అడిగితే ఎలాగ, అలా అడిగితే ఎలాగ నీట్గా రాసి పెట్టుకుని రెడీ అవ్వాలండి. ఇది ఓవరాల్గా మీరు రెడీ అయిన తర్వాత ఈ త్రీ డేస్కి అయిన తర్వాత ఒక షార్ట్ నోట్స్ కింద మీరు ప్లాన్ చేసుకుని ఇష్టం వచ్చినట్టు మైండ్లో పెట్టుకోవడం కాకుండా నీట్గా ఒక వైట్ బోర్డ్ మీద, వైట్ బోర్డ్ అంటే వైట్ పేపర్ మీద రాసుకుని సిస్టమేటిక్గా అదంతా కీవర్డ్స్ కానీ అది ఎట్లా మాట్లాడాలి, సీక్వెన్స్ ఏంటి, టెల్ కొన్ని స్టాండర్డ్ క్వశ్చన్ నీ గురించి నువ్వు చెప్పు, అసలు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మా దగ్గర నుంచి, లేకపోతే నీ అవుట్కమ్స్ ఏంటి, లేకపోతే నీ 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 ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి, నీకు ఉన్న ఆస్పిరేషన్స్ ఏంటి, తర్వాత నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు, ఈ కాలేజీని ఎందుకు చూస్ చేసుకున్నావు, ఈ ల్యాబ్ని ఎందుకు చూస్ చేసుకున్నావు, లేకపోతే నా గురించి నీకు ఏం తెలుసు, ఇలా సంథింగ్ ఇలా బేసిక్ క్వశ్చన్స్ అండి. ఇవన్నీ స్టాండర్డ్ క్వశ్చన్స్ అంటారు Ph.Dలో. ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఇంతకుముందు ఏదైనా రీసెర్చ్ చేసి ఉంటే ఇంటర్న్షిప్స్ వాళ్ళ రికమెండేషన్ లెటర్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర ఏం వర్క్ చేసో, వాళ్ళ దగ్గర ఏం ఇబ్బంది వచ్చింది, లేకపోతే వాళ్ళకి సంబంధించి వాళ్ళకి పరిచయం ఉంటే వాళ్ళు అడుగుతారు, నువ్వు అబద్ధం చెప్పకూడదు. సో ఇట్లాంటివన్నీ కూడా ఓపెన్గా చెప్పాలి. లేకపోతే మీకు ఏదైనా కొత్త ఐడియాస్ ఉంటే కొత్త ఐడియాస్ని ఎలా ఇంప్లిమెంట్ చేయగలవు, నీకున్న కాన్ఫిడెన్స్ ఏంటి, లేకపోతే ఫండింగ్ ఏమైనా రైజ్ చేయగలవా, లేకపోతే ఫండింగ్ తేగలవా, లేకపోతే ఏంటి, లేకపోతే లాస్ట్లో క్వశ్చన్స్లో నీకు ఏదైనా స్టైఫండ్ ఏదైనా కావాలా, స్టైఫండ్ లేకపోయినా కూడా వర్క్ చేస్తావా, స్టైఫండ్ మ్యాండేటరీకి ఇవ్వాలా. ఎందుకంటే ఇన్స్టిట్యూషనల్ ఫండింగ్ వేరు ఉంటుంది, ఫ్యాకల్టీ ఫండింగ్ వేరు ఉంటుంది, సో సెల్ఫ్ ఫండింగ్ వేరు ఉంటుంది. మూడు రకాల ఫండింగ్స్ ఉంటాయండి జనరల్గాను. అందులో ఏ టైప్ ఆఫ్ ఫండింగ్లో నువ్వు ఉందాం అనుకుంటున్నావు, ఇవన్నీ కూడా కొంచెం డీటెయిల్గా మీరు థర్డ్ స్టేజ్లో లాస్ట్లో మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇవన్నీ కూడా కొంచెం డీటెయిల్గా మీరు చేయాలి. కొంత ఫైనాన్షియల్గా ఏబుల్గా ఉండి కొంచెం ఫండింగ్ తక్కువ వచ్చినా కూడా ఫండింగ్ పర్లేదండి, మా ఫ్యామిలీ చూసుకుంటుంది, అది నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పాలి. అకామిడేషన్ పర్స్పెక్టివ్లో డౌట్స్ ఉంటే ఏమన్నా అడగడం, ఇలాంటివి అడగడం వల్ల వాళ్ళకి తప్పుగా అయితే ఏమనుకోరండి. చాలామంది అడగడానికి కూడా భయపడతారు, సిగ్గుపడతారు, అలా ఉండదు. డెఫినెట్గా వన్ ఆన్ వన్ ఒకవేళ నీకు అడ్మిషన్ ఇచ్చినట్లయితే నువ్వు వస్తావా, లేదా ఇది ఫస్ట్ ప్రయారిటీయా, లేకపోతే ఇంక వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ వేరే వేరే చోట వస్తే వెళ్తావా, ఇది సెకండ్ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ అని అడుగుతారు. మీరు హానెస్ట్గా ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నం చేయండి. సో that వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. So thank you, thank you very much.